శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ గడప ముందే నేనున్నాను, నన్ను ఆహ్వానిస్తావా? నన్ను నిజంగా నమ్మితే ఒక్కసారి నా మాట వినిబిడ్డా అని ఈరోజైతే మన బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నా భక్తులను కాపాడడానికి స్వయంగా నేను రాలేకపోయినా కొన్నిసార్లు కొన్ని సందర్భాలు బట్టి వారి అవసరాల బట్టి మారు రూపంలో అయినా సరే తప్పకుండా నీ దగ్గరికి వస్తాను బిడ్డా. నీకున్నటువంటి ఆపదల నుంచి మిమ్మల్ని ఆదుకుంటాను, నిన్ను రక్షించుకుంటాను బిడ్డా. మీరు అనుకుంటూనే ఉంటారేమో నీపై ఏమైనా కష్టం అంటే అంటే సమయానికి అనుగుణంగా స్పందించడం లేదని, లేదంటే మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం వెంటనే చూపించడం లేదని అనుకుంటూ ఉంటున్నారు. లేదంటే మీపైన ఏదైనా కోపంగా ప్రవర్తిస్తున్నానేమో అని భావిస్తున్నారు. మీపై ఎలాంటి బాధ్యత తీసుకోకుండా ప్రవర్తిస్తున్నానని అనుకుంటున్నారు. నేను కోపించుకోను బిడ్డా, ఎందుకంటే మీపైన నాకెందుకు కోపం వస్తుంది చెప్పండి? బిడ్డలపైన ఎప్పుడైనా తల్లి కోపడినా ఎందుకు కోపడుతుంది? కేవలం మీకోసమే కదా. మీకు మంచి బుద్ధినివ్వాలని, లేదంటే మీరు ఎక్కడ చెడు మార్గంలో వెళ్ళిపోతారని, లేదంటే మీరు చేసే తప్పులను దండించడానికి తల్లి కోపడుతుంది అంతే కదా బిడ్డ. అంతేకాని మీపై ఎలాంటి కోపము తెచ్చుకోదు కదా. అలాగే నా బిడ్డలపై నాకెందుకు కోపం ఉంటుంది? నాకు మీ మీద కోపం ఉంటే మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్నిసార్లు దండిస్తాను. అది కూడా బాధ్యతగానే భావిస్తాను బిడ్డ. అంతే తప్ప మిమ్మల్ని మాత్రం ఎప్పుడు కూడా ద్వేషించి మీ బంధాన్ని వదులుకోను. నా భక్తులను నేను ఎల్లప్పుడూ కూడా రక్షించుకోవడమే నా కర్తవ్యం. నీకు తోడుగా నీడగా నేను ఎప్పుడు కూడా ఉంటాను బిడ్డా. నువ్వెప్పుడు కూడా దిగులుతో కన్నీరు పెట్టుకోవద్దు. ఇప్పటికైనా నన్ను నా ప్రేమను అర్థం చేసుకో బిడ్డా. నువ్వు ప్రశ్నించే ప్రతి ప్రశ్న కూడా నాకు అర్థమవుతుంది బిడ్డా.
నీ కన్నీటి చెమ్మ నా గుండెకి తగిలి తడిసి ముద్ద చేస్తుందమ్మా. నా దగ్గర దాచాలన్నా నువ్వు దాయలేవు. నాతో చెప్పుకుంటే నేను వినకుండా ఉండలేను కదా బిడ్డా. తప్పకుండా నేను వింటానమ్మా. నీ కన్నీటి చెమ్మ నాకు తగులుతుందని చెప్పావు, కానీ నీ మనసులో ఉండేటటువంటి విషయాలు నాకు తెలియకుండా ఉంటాయా చెప్పు బిడ్డా. జీవితానికి అంతా కూడా నీకు మంచి చేస్తాను. నీకు ఏది మంచిదో, నీ కొరకు ఏ మంచి చేస్తే బాగుంటుందో అది మాత్రమే చేస్తాను బిడ్డా. నా బిడ్డ కన్నీళ్ళు నేను తీర్చలేనా చెప్పు. ఏం జరిగినా నా మీద భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. మిగతావన్నీ నేను చూసుకుంటాననే విషయాన్ని నీకు ఎన్నోసార్లు చెప్పాను బిడ్డా. నా బాబా నాతోనే ఉన్నారనే ధైర్యంతో ఉండు. నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదని ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు నీ బాధలతో అవన్నీ కూడా మర్చిపోతున్నావు. అలాగే బాబా అని అప్పుడు మాత్రం ఊరుకున్నా తర్వాత నీ కష్టం అదంతా కూడా మరిపింపచేస్తుంది. నిన్ను కిందకు నెట్టాలని చూసే వాళ్లకు నువ్వు క్రింద పడకుండా గట్టిగా నిలబడి చెప్పాలి బిడ్డా. ఏది జరిగినా నేను జీవించాలి అని ఒక పట్టుదల నీలో ఉండాలి. అప్పుడే బిడ్డా నీకు ఎలాంటి చెడు చెయ్యాలని నిన్ను చూసి భయపెడుతున్న వాళ్ళు వాళ్లకు వాళ్ళే నిన్ను చూసి భయపడిపోతారు. ఏది కూడా నిరంతరం కాదు బిడ్డా. ఈ విషయం అక్షరాల నిజం. అలాంటప్పుడు నీ బాధలు నీ కష్టాలు ఎలా నిరంతరం అవుతాయి చెప్పు. ధైర్యంగా ఉండు. ఈ మాటే నేను ఎప్పుడు కూడా నీకు చెప్తున్నాను. నా బాధ నా బిడ్డకు నేను చెప్పేది ఏంటో తెలుసా? ఈ లోకంలో దేని మీద కూడా ఎక్కువ ఆశ పెంచుకోకూడదు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు కాబట్టి. అది వస్తువైనా బంధమైనా దేనినైనా సరే తట్టుకోగలిగే మనోధైర్యాన్ని పెంచుకోగలిగితే చాలు. కోరింది జరగలేదని, ఇష్టమైన బంధం దూరమైందని బాధపడకూడదు బిడ్డా. అసలు నాకు సమయం బాగాలేదు, కాలం కలిసి రాలేదని నిరాశపడకూడదు. బాబా అని పిలిచావు కదా, సాయి అని నన్ను అర్థించినప్పుడు నీకు బాగా లేని కాలం కూడా బాగుంటుందమ్మా. నన్ను కొలిచే వాళ్ళకి ఎలాంటి గ్రహదోషాలు కూడా ఏమీ చేయవు. ఎందుకంటే సర్వం నాలోనే ఉంటాయి కాబట్టి. కావున ఎంత కష్టంలో ఉన్నా నా బిడ్డ దగ్గరికి నేను వచ్చాను. ఇప్పుడు నా బిడ్డతో నేను మాట్లాడలే తీరాలి. నీకోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డా. అవును తల్లి, నీలో నాకు నచ్చిన ఇంకొక అంశం ఏమిటో తెలుసా? నిన్ను గాయపరిచినా, నిన్ను వాళ్ళు తిట్టినా, నొప్పించినా వాళ్ళని నువ్వెప్పుడు కూడా శపించవు. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటావు. ఎవరిని నొప్పించకుండా నీ బాధ నీలోనే బాధపడతావు తప్పితే ఇతరుల మీద కోపం చూపించవు. దీనివల్ల నీ బాబాకు నీ మీద మక్కువ ఎక్కువైంది తల్లి. అందుకే నీకు దగ్గరయ్యాను. నిన్ను తిట్టారని శాపనార్థాలు పెట్టకుండా అది ఉండడం నీకు చాలా మంచి గుణం. అందరూ నిన్నే అవమానిస్తున్నారు, మోసం చేస్తున్నారని నా దగ్గర చెప్పుకుంటావే గాని వాళ్ళని ఏమీ అనవు బిడ్డా.
అది నీ సంస్కార గుణం. వాళ్ళందరికీ కూడా దండన ఇవ్వు, మంచి గుణపాఠాన్ని చెప్పు అని ఎప్పుడు కూడా అనుకోవు. వాళ్ళ తప్పు వాళ్ళు తెలిసేలా చెయ్యి బాబా అంటావే తప్ప అందులో కూడా నీ మంచిదనమే దాగుందమ్మా. నీ స్వచ్ఛమైన మనసు కోసమే నిన్ను వెతుక్కుంటూ నేను వచ్చాను. నువ్వు నా బిడ్డవని నేను ఎప్పుడైతే స్వీకరించానో ఈ గుణం వల్లే నీ జీవితంలో కష్టం, నష్టం, దిగులు, బాధ అన్నిటినీ దూరమయ్యే రోజులు వచ్చేసింది. చీకటి నుంచి వెలుగులోకి ఎలా జారుకుంటారో అలాగే నీ జీవితంలో వెలుగు అనే ఒక లాంతర్ని నేను వెలిగించానమ్మా. అన్ని విషయాలు కూడా వదులుకున్నావు, కానీ నీకు కావలసినవన్నీ కూడా నేను ఇస్తాను కదా. ఇక దేనికి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీ సాయి తండ్రి నీకోసమే పని ఆరంభించాడు కాబట్టి ఇంకా నువ్వు దేనికి కూడా తిరిగి చూడాల్సిన అవసరమే లేదు బిడ్డా. నీకా నీ జీవితం ఆనందమయం కాబోతుంది. నమ్మకంతో ఎదురుచూడు. ఇన్ని రోజులు నమ్మకంతో ఎదురు చూశాను బాబా, ఇంకా నా వల్ల కాదనే మాట నీ మనసులోకి రాకూడదు బిడ్డా. అందువల్ల ఓపిగ్గా ఉండు. ఓపిక ఎంత అద్భుతమైనటువంటిదో. కాబట్టి ఓపిగ్గా ఉండిన వాళ్ళు ఎప్పుడు కూడా నష్టపోరు. కాబట్టి ఓపిక సహనంతో ఉన్న నీకు మంచి అదృష్టకాలం తప్పకుండా వస్తుంది. ఇది అక్షరాల నిజం. ఎవరైతే ఓపిక అనే ఒక ఆయుధాన్ని ఎప్పుడూ విడవకుండా ఉంటారో అప్పుడు వాళ్ళ జీవితం ఆనందంగా ఉంటుంది. వాళ్ళు కోరుకున్నవన్నీ కూడా వాళ్ళకు దక్కుతాయి. ఇది అక్షరాల నిజం. ఇది నమ్మి తీరాల్సిన నిజం. నీ జీవితంలో ఈ ఒక్క ఆయుధాన్ని ఎప్పుడైతే పట్టుకుంటావో తప్పకుండా నీకంతా మంచి కాలమే బిడ్డా. అర్థమైంది కదా? నీతో మాట్లాడిన ఈ ప్రతి మాట కూడా గుర్తించుకో. అంతా నీకు మంచి జరుగుతుంది. మీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వం ఈ సాయినని నమ్మావు, ఇక నీకు తిరుగనేదే లేదు. ముందడుగు వెయ్యు, ఏం చేయాలో ప్రయత్నించు. ప్రతి ఒక్కటి నీకు విజయం కలిగించేలాగా నా ఆశీర్వాదం నీకు ఉంటుంది బిడ్డా. కాబట్టి ఇక నీ కన్నింటికి నువ్వు ఆస్కారం లేకుండా ఎప్పుడు కూడా పెదాల మీద చిరునవ్వుతోనే ఉండు. నీకు నన్ను చూడాలి అన్నప్పుడల్లా నా దర్శనం చేసుకో. ప్రతిరోజు నా నామస్మరణం చేసుకుంటూ ఉన్నావు. సర్వం నీ సొంతమవుతాయి బిడ్డా. ఆనందం నీ వాకిటి గుమ్మంలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దుఃఖం ఆమడ దూరం పారిపోతుంది. అర్థమైంది కదా బిడ్డా? ఇది మీ బాబా సత్యవాక్కు, ఎప్పుడు కూడా అబద్ధం కాదు. ఈ సత్యవాక్కును నమ్ము, అంతా మంచే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.